మిత్రులారా నమస్కారం. నా పేరు నరసింహ. నేను M S C B E D, M S C Kakatiya University, B E D Institute of Advanced Study Education, Masab Tank. నేను ఒక ఫిజిక్స్ లెక్చరర్గా గత పది సంవత్సరాలుగా వివిధ కళాశాలలో, స్కూళ్ళలో పనిచేస్తున్నాను. ప్రియమైనటువంటి యువకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక విషయం మాట్లాడుకుందాం. ఈరోజు ప్రస్తుత ప్రపంచంలో యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారు నిర్వీర్యమైపోతున్నటువంటి విధానం. ముఖ్యంగా యువకులు వాళ్ళు పుట్టినప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు తల్లిదండ్రుల పాలన పెరుగుతారు. ఆ వారి పాలన నుండి ఎప్పుడైతే చదువుకొని స్వతహాగా ఎదిగి ఒక విద్యా ఉద్యోగం సంపాదించి ఒక ఉన్నత స్థితి చేరుకోలేనటువంటి దశలో వాళ్ళు ఎన్నోటువంటి ఆటుపోట్లు ఎదుర్కొంటారు. ముఖ్యంగా యువత ఈ టీనేజీ అంటే దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఇరవై సంవత్సరాల మధ్యలో యువత అనేటువంటి వాళ్ళు చెడుదారి పడుతున్నారు. ముఖ్యంగా వాళ్ళు తెలియ తెలియని వయసులో వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఆగం చేసుకుంటున్నారు. ఉదాహరణకి ఏ విధంగా అంటే మనం చూస్తుంటాం, వాళ్ళు టీనేజ్లో వచ్చేటువంటి ఆ యొక్క మనసులో కలిగేటువంటి అలజడులకి వాళ్ళు ప్రేమ అనుకొని అదే జీవితం అనుకొని భ్రమపడుతుంటారు. మత్తు పదార్థాలకు బానిస అవుతారు, త్రాగుడుకు, స్మోకింగ్కి బానిస అవుతారు. సెక్సువల్ మిస్కండక్టివిటీస్ అనేటువంటిది కూడా వాళ్ళకి తెలియ తెలియని వయసులో వాళ్ళు తప్పుదారి పడతారు. చెప్పరానటువంటి అబద్ధాలు కూడా ఆడతారు, దొంగతనాలకు కూడా సిద్ధపడతారు. జల్సా కోసం ఏదైతే డబ్బులు లేక తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ లేనప్పుడు వాళ్ళు జల్సాలకు అలవాటు పడేట వాళ్ళు డబ్బులు దొరకనప్పుడు దొంగతనాలకు కూడా వారు ఏదో ఏమాత్రం ఆలోచించరు. మనం చూస్తున్నాం ఈనాడు చైన్ స్నాచింగ్, తర్వాతకి బంగారం దొంగిలించడం, ఇవన్నీ కూడా ఈ యువత ఈ సమాజంలో ఈనాడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. ఈ సమస్యలకు మనం పరిష్కారం కనుగొనాలంటే మనం పెంపకంలో కానీ వారు ఆలోచించే విధానంలో కానీ మార్పు రావాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈనాడు వాళ్ళు విద్య అనేటువంటిది అందించడానికి వారు ఎంతకైనా పెట్టుబడి పెట్టి విద్యను చెప్పిస్తారు. కానీ ఆ విద్యలో వాళ్ళకి ఎంతవరకు అది వాళ్ళని ఉన్నత స్థితికి తీసుకుపోతుంది, వాళ్ళు ఎంతవరకు ఒక సర్వతో వారి యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఉపయోగపడుతుంది. విద్య అనేటువంటిది ఒక జీవనోపాధికే కాదు, ఆ విద్య అనేటువంటిది మనిషికి వినయాన్ని నేర్పాలి. వినయం నేర్పాలనేటువంటి విద్య అది ఎప్పటికైనా కూడా అతని జీవితానికి ఉపయోగపడదు. ఉదాహరణకి ఇవన్నీ నైతిక విలువలు అనేటువంటి విద్య బోధించినటువంటి విద్య అది విద్య కాదు. మనకు ఎంతోమంది గురువులు చెప్పినటువంటి విధానాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే మనిషికి నైతిక విద్య అనేటువంటిది, మోరల్ వాల్యూస్ అనేటువంటి అలవడతాయో అప్పుడే సమాజంలో అతను ఒక పౌరుడిగా సమాజం పట్ల అతనికి గౌరవం, సమాజంలో నేను చేయాల్సినటువంటి విధులు అనేటువంటివి తెలిసి వస్తాయి. ఉదాహరణకి అతను డాక్టర్ కావాలని, ఒక ఇంజనీర్ కావాలని తల్లిదండ్రులు ఆశలు పెట్టుకొని అతన్ని కాలేజీలకు, కోచింగ్ సెంటర్లకు పంపిస్తారు. అతన్ని వాళ్ళు తీర్చుకోవాలంటే ఆశయాలు వాళ్ళ పిల్లల మీద తీర్చుకోవాలనుకుంటారు. అదే ఈనాడు విద్య అనేటువంటిది వ్యాపారం అయిపోయింది. ఆ వ్యాపార దృక్పథంతో ఈనాడు ప్రైవేట్ కార్పొరేట్ సెక్టర్ అనేటువంటి పనిచేస్తున్నాయి. వీళ్ళు పెట్టుబడి పెట్టుబడికి మళ్ళీ సంపాదించుకోవడానికి వీళ్ళు మళ్ళీ అదే ప్రైవేట్ రంగంలో మళ్ళీ వెళ్ళి చాలా అవినీతికి, అక్రమాలకు పాల్పడుతూ జీవితం అనేటువంటిది ఒక అశాంతికి నిలయంగా చేసుకుంటున్నారు. కాబట్టి సమాజంలో అన్ని వర్గాలు, అన్ని వ్యవస్థలు, ఉదాహరణకి ఒక డాక్టర్లు అయితే సమాజం బాగుపడదు, ఒక ఇంజనీర్ అయితే సమాజం బాగుపడదు. సమాజంలో ఒక రైతు ఉండాలి, ఒక కళాకారుడు ఉండాలి, ఒక ఆట పాడించేటువంటి ఒక నటుడు ఉండాలి. అన్ని విధాలుగా సమాజం అనేటువంటిది సమత్వ సర్వతోముఖ చెందినప్పుడే అది నిజమైనటువంటి అభివృద్ధి. అభివృద్ధి అనేటువంటిది ఏదో ఒక రంగానికి పరిమితం కాకూడదు. అన్ని విధాలుగా అభివృద్ధి చెందినప్పుడే ఈ సమాజంలో ఉన్నటువంటి యువతకు కూడా అవకాశాలు వస్తాయి. ఇప్పుడు కొన్ని సెక్టార్ల అవకాశాలు ఉన్నాయి, కొన్ని సెక్టార్ల అవకాశాలు లేవు. దీంతో యువత నిర్వీర్యం అయిపోతున్నారు. వాళ్ళు డిగ్రీ చేసేటువంటి వాళ్ళు ఊళ్ళో ఉపాధి హామీ పనుల కోసం పోతున్నారు. పీజీలు చేసేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులకు, వాళ్ళ వృత్తి పనులకు చేసుకుంటున్నారు. బీటెక్ చేసేటువంటి వాళ్ళకు ఈనాడు పదివేలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. దీనివల్ల మనకు అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళు చదువుకున్నటువంటి విద్య, వాళ్ళు చేస్తున్నటువంటి పని, అంటే నేర్చుకున్న విద్య ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఉపయోగపడుతుందో అప్పుడే అది నిజమైనటువంటి దానికి సార్థకత చేకూరుతుంది. ఉదాహరణకి తీసుకుంటే ఒక మెకానికల్ ఇంజనీర్ చేసినటువంటి ఒక వ్యక్తి తన బైక్ ఏదైనా పాడైపోతే చిన్న దానికోసం ఒక మెకానిక్ షెడ్కి వెళ్తాడు. అంటే నేను చదువుకుంది మెకానిక్ ఇంజనీరు, కానీ అందులో ఏముంటాయి, ఏ పార్ట్ ఉంటాయని నాకు తెలియదు. కానీ ఏం చదువుకున్నటువంటి ఆ మెకానిక్ షెడ్ ఉన్నటువంటి ఆ బాయ్ దాన్ని కనిపెడతాడు. అంటే ఇక్కడ ఏమైంది, చదువు అనేటువంటిది ఓన్లీ పుస్తకాలకే పరిమితమైంది, థియరిటికల్ నాలెడ్జ్. ఎప్పుడైతే చదువుతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో మనుషులకి, పిల్లలకి, అప్పుడు మనం సైన్స్ డెవలప్ చేసుకున్నట్టు. ఉదాహరణకి ఇప్పుడు భూమి తిరుగుతుందని అంటాం. భూమి తిరుగుతుందంటే మనకి ఏం చెప్తారు మన పెద్దలు, అది దేవుని వల్ల తిరుగుతుందని చెప్తారు. కాదు, దేవుని వల్ల కాదు అది. అది దానికి ఖగోళ శాస్త్రంలో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ సూర్యగోళంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల చుట్టూ తిరిగే ఉపగ్రహాలు ఉన్నాయి. ఈ సౌర వ్యవస్థ అనేటువంటిది నిరంతరం కంటిన్యూగా పనిచేస్తున్న వ్యవస్థ. ఇది దేనితో ఏ దేవునితో దీనికి సంబంధం లేదు. ఉదాహరణకి మీకు గింజని తీసుకుంటే ఆ గింజ మళ్ళీ మొక్క అవుతుంది. అంటే ఆ గింజకు ఉన్నటువంటి ధర్మం వల్ల అది మనం నాటినప్పుడు అది చిన్న మొక్క అయి, పెద్ద మొక్క అయి, పూలు పూసి కాయలు కాసి మళ్ళీ గింజలు ఇస్తుంది. ఇది దేనివల్ల అవుతుందంటే మనకు పెద్దలు ఏం చెప్తారంటే ఇది భగవంతుని వల్ల అంటారు అవుతుందంటారు. భగవంతుని వల్ల కాదు, అది దేనివల్ల అవుతుందంటే ఆ గింజకు ఉన్నటువంటి ధర్మం వల్ల. ప్రకృతిలో ప్రతి ఒక్క వస్తువుకు ఒక ధర్మం ఉంటుంది. ప్రతి ఒక్క ధర్మాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆ ధర్మం ప్రకృతిలో ఉన్నటువంటి దాన్ని మనం అవగాహన చేసుకొని దాన్ని మనం సాధించి అది మన జీవన అనుకో అను మన జీవన విధానానికి మన ఆధునిక జీవనంలో అది ఏ విధంగా భాగం కలగదని ఆలోచించినటువంటి శాస్త్రవేత్తలు ఈనాడు అనేకమైనటువంటి మన ఇంట్లో ఉన్నటువంటి అనేక వస్తువులు కనిపెట్టారు. మనం చూస్తున్నటువంటి టీవీ, మనం వాడుతున్నటువంటి సెల్ ఫోను, మన ఇంట్లో ఉన్నటువంటి టేబుల్ ఫ్యాన్, కరెంటు టీ, ప్రతి ఒక్కటి ఈనాడు హబ్బిస్తున్న ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ వెనక ఒక శాస్త్రవేత్త నిరంతర కృషి ఉంది, అతను తపన ఉంది. అంటే ఈనాడు యువత అనేటువంటి వాళ్ళు సరైనటువంటి విధానంలో సరైన క్రమంలో చదవట్లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా ఒక బహాడ్, ఒక బట్టి మైండ్, ఉన్నది ఉన్నట్టు చదవడం, ఉన్నది ఉన్నట్టు కాపీ కొట్టడం చేస్తున్నారు. వారి యొక్క జీవితాన్ని తీర్చిదిద్దేటువంటి వారి యొక్క మనసులో కలిగేటువంటి సైంటిఫిక్ టెంపర్ అంటే శాస్త్రీయ దృక్పథం అనేటువంటిది లోపిస్తుంది. వాళ్ళు బుక్కులలో ఉన్న చదువుకుంటున్నాం అంటే ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళు చదువుకున్నటువంటి ఆ నాలెడ్జ్ని ప్రకృతిలో కూడా ఏ విధంగా అప్లై చేయాలి. ఇప్పుడు మనం ఇదే ఉదాహరణ, ప్రకృతిలో ధర్మం ఉంది అనుకున్నాం కదా, ప్రతి వస్తువుకు ధర్మం ఉంటుంది. ఇప్పుడు పెట్రోల్ ఉంటుంది, ఆ పెట్రోల్ మనం బండిలో వస్తే అది బర్న్ అయ్యి బండిని నడుపుతుంది. మన జీ జీర్ణ వ్యవస్థ, మనం తిన్నటువంటి ఆహారం జీర్ణమై అది శక్తినిస్తుంది. ప్రకృతిలో ఉన్నటువంటి ఇది శారీరక ధర్మాలు ఇవన్నీ. మనం చేసేటువంటి మనం విసర్జన వ్యవస్థ, మన మూత్ర వ్యవస్థ, మనం తినేటువంటి జీర్ణక్రియ, ఇవన్నీ కూడా శరీర యొక్క ధర్మాలు, అవన్నీ వాటి చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు స్త్రీ పురుషుల సంక్రమణ వల్ల మరో కొత్త జీవి వస్తుంది. ఇది వా ప్రకృతిని మనకు ఇచ్చినటువంటి ఒక ధర్మం. ఇది ఏ దేవు దేవుడు భగవంతుడు సృష్టించిన విషయం విషయం కాదు. కాబట్టి ప్రకృతిలో ఉన్నటువంటి ధర్మాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు దాన్ని ధర్మంగా చూడాలి. ఇది ఏ యొక్క అల్లాకి, ఇది ఏ యొక్క భగవంతుడికి, ఇది ఏ యొక్క జీసస్కి సంబంధించిన విషయం కాదు. మనిషి అటువంటి పుట్టేటువంటి వాడు అల్లా ఏ దేశమైనా వాడు ఏ విధంగా ఉన్నటువంటి వాడు ఏ విధంగా ఉన్నప్పటికీ అతను జీవన విధానం, అతని యొక్క పుట్టుక అనేటువంటిది ఒకేసారి జరిగింది. ఆనాడు ఆది మానవులు పశుపక్షాదులు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అడవులలో తిరిగి ఆ అడవుల్ని ఏ విధంగా వస్త్రాలు లేకుండా సంచరించరు. వాళ్ళు ఆకులు అలముతోటి ప్రకృతి విపత్తుల నుండి, వానల నుండి, ఉరుములు వచ్చినప్పుడు కాపాడుకోరు. మరి అది అట్లాంటి వ్యవస్థలో అప్పటికి ఆనాటికి మనకు వాళ్ళకి సమాచారం తెలియదు, అంటే భాష తెలియదు. ఒకరి నుంచి ఒకరు మనం మాట్లాడుకునేటప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి సమాచారం కోసం సైగలు చేసుకునేవారు. ఆ ఓ ఓ సి అనేటువంటి సైగలు చేసుకునేటువంటి వారు. ఆ సైగల నుంచి ఈనాడు మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఆనాడు సైగలతో ఉన్నటువంటి భాష ఈనాడు విభిన్న రకాల భాషలుగా మారింది. అంటే ఆనాడు మనిషి దేవుడు అనేటువంటి మనిషి భాష లేదు. అప్పుడు దేవుడు అనేటువంటి విషయం ఎక్కడ వస్తుంది అతనికి? అతను ఎంతసేపు ఉన్నా నిరంతరం ఒక తన పొట్ట కోసం ఏ విధంగా చేయాలనేటువంటి విషయం, ఏ విధంగా చేయాల్సిన విషయం నుంచి ఈనాడు ఇంత అభివృద్ధి చెందినటువంటి ఈ విషయం వరకు అతని అన్వేషణ, అతని యొక్క సైన్స్ అనేది డెవలప్ అయ్యి ఇప్పటిదాకా వచ్చింది. కాబట్టి నేను కోరుకున్నటువంటిది ఏంటంటే ఈ యువమిత్రులకు అందరికీ కూడా మీరు సైన్స్ పర్ఫెక్ట్ చదవండి. మీ జీవన విధానంలో నైతిక విలువలు ఏర్పరచుకోండి. మీరు చదివేటువంటి చదువుకు మీరు చేస్తున్నటువంటి పనికి మధ్యన ఉన్నటువంటి తారతమ్యాన్ని తెలుసుకోండి. ఏదైనా మీరు చదువుతున్నప్పుడు దానికి ప్రాక్టికల్ నాలెడ్జ్ సంపాదించండి. అప్పుడే మీరు చదువుకున్న బీటెక్కి సార్థకత ఉంటుంది, చదువుకున్న పీజీకి సార్థకత ఉంటుంది. మీరు చదువుకున్న చదువుకి మీరు చేస్తున్నటువంటి పనికి సంబంధం లేనప్పుడు, కోఎగ్జెన్స్ లేనప్పుడు మీరు ఎంత చదివినా కూడా అది ఉపయోగం ఉండకపోవచ్చు. కాబట్టి మీరు నైతిక విలువలు నేర్చుకోండి. ఒక ఉన్నత వ్యక్తులుగా సమాజంలో సామాజిక స్పృహ కలిగి ఈ సమాజానికి మీ వంతు పాత్ర ఏ విధంగా ఇస్తారో మరియు ఈ చరిత్రలో మీకు కూడా ఒక పేజీ ఉండే విధంగా మీరు ఉండండి. ఎంత డబ్బున్నా కూడా ఏదున్నా కూడా సమాజం కోసం శపించేటువంటి ఒక వ్యక్తి మళ్ళీ అదే వ్యక్తిని ఆ సమాజం స్మరించుకుంటుంది. నువ్వు పట్టించుకున్నప్పుడు నీ దగ్గర ఎంత డబ్బున్నా కూడా సమాజం నేను పట్టించుకున్నప్పుడు సమాజం కూడా నిన్ను పట్టించుకోదు. ఇది మనకు చారిత్రక సత్యం. కాబట్టి మిత్రులారా, ఆలోచించండి, మారండి, సమాజాన్ని మార్చండి. ఉంటాను. Thank you. Narasimha.